Γεια σας, ευχαριστώ, జియాతో వీడియో. రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, తన అపార్ట్మెంట్ని చూపించి ఇది నా అపార్ట్మెంటు అని చెప్తున్నాడు. ఆ అపార్ట్మెంట్లో సారీ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ నాది అని చెప్తున్నాడు. ఆ అపార్ట్మెంటు సుమారుగా ముప్పై నుంచి నలభై ఫ్లోర్ల వరకు ఉండొచ్చేమో. అది ఢిల్లీలో అపార్ట్మెంట్. అయితే అతని వయసు సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉంటుందనుకుంటా. తాను ఒక ఎంప్లాయీ. ఆ అపార్ట్మెంట్లో తన ఫ్లాట్ని చూపించి, నిజంగా ఇంత మంచి ఫ్లాట్ నాకుంది, ఇంత మంచి ఇల్లు నాకుంది, నేను సంతోషంగా ఉంటున్నాను అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో, కానీ నిజంగా నేను సంతోషంగా లేను. నేను ఈఎంఐ పెట్టి లోన్ పెట్టి ఈ హౌస్ని తీసుకున్నాను, కానీ నెల నెల ఆ ఈఎంఐ కట్టడానికి నేను పడుతున్న ఇబ్బందులు ఎవరికీ కనిపించవు. ఎవరినో మెప్పించడానికో, ఎవరినో సంతోషపెట్టడానికో, నాకు ఇంత మంచి ఇల్లు ఉందని చెప్పి మెప్పించడానికో తొందరపడిపోయి నేను ఈ ఫ్లాట్ తీసుకున్నాను. కానీ నెల నెల ఈఎంఐ కడుతున్నప్పుడు నా ఇంటి ఖర్చులు, నా ఫ్యామిలీ ఖర్చులు, నా పర్సనల్ ఖర్చులు, నా డైలీ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ చూసుకొని ఈ ఈఎంఐ ఈఎంఐ కట్టేసరికి నిజంగా తలప్రాణం తోక్కొస్తుందని చెప్పి అన్నాడు. నిజమే కదా? ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. నువ్వు నేను అని తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా ఈ ఈఎంఐ ట్రాప్లో పడిపోయాం. ప్రస్తుతం మన సమాజంలో ఈ ఈఎంఐ ట్రాప్లో పడిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఈజీగా క్రెడిట్ కార్డులో లోన్స్ రావడం, బ్యాంకు వాళ్ళు ఈజీగా లోన్ ఇవ్వటం, ఫైనాన్స్ కంపెనీస్ ఈజీగా లోన్ ఇవ్వటంతో నిజంగా మనకి అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని మనము కొనేస్తున్నాం. ఈఎంఐనే కదా, నెల నెల మనము కట్టేసుకోవచ్చులే అని చెప్పేసి కట్ ఆలోచించి మనము దిగిపోతున్నాం. నిజంగా మన స్తోమతకి మించి కూడా మనకి ఇది ఉంది అది ఉంది అని చెప్పి మనము బయట వారికి చూపించుకోవటం కోసం కారునో, బండనో, లేకపోతే స్థలమనో, లేకపోతే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనో, లేకపోతే ఇంకా వేరే వేరే ఏవైనా చెప్పి మనము ఈజీగా లోన్లు వస్తున్నాయని చెప్పేసి, ఈజీగా క్రెడిట్స్ వస్తున్నాయని చెప్పేసి మనము మన స్తోమతకు మించి అప్పులు చేసేసి ఎదుటివారికి చూపించుకోవడం కోసం మన తలకు మించిన భారం మన నెత్తి మీద పెట్టుకొని మనము ఈ ఈఎంఐ అనే ట్రాప్లో పడిపోతున్నాం. ఈరోజు నేను మీతో చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, అప్పు అనేది ఎప్పటికైనా తలకు మించిన భారమే.
నిజంగా నువ్వు అప్పు చేయాల్సిన పరిస్థితి లేదా ఈఎంఐ పెట్టాల్సిన పరిస్థితి వస్తే నిజంగా నీకు లక్ష రూపాయల జీతం అయితే పదివేలు పదిహేను వేలు మించికి ఈఎంఐ పెట్టకపోవడం అనేది నా మంచి ఒపీనియన్. చాలామంది లక్ష రూపాయల జీతం వస్తుంది కదా అని చెప్పేసి నలభై వేలు యాభై వేలు కూడా ఈఎంఐలు కట్టేవాళ్ళు ఉన్నారు. ఆ మిగిలిన ముప్పై వేలు నలభై వేలు వాళ్ళ ఫ్యామిలీ మెయింటెనెన్స్ చూడాలి, ఇంటి ఖర్చులు చూడాలి, పిల్లల్ని చదివించాలి, మళ్ళీ వాళ్ళ మెయింటెనెన్స్ కోసం ఇంకొకరి దగ్గర ఆ నెలకి చేతి బదులు తీసుకోవటం. ఇలా ఈ ఈఎంఐ ట్రాప్లో పడిపోయి ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అయిపోతూ ఇబ్బంది పడిపోతూ మానసికంగా స్ట్రెస్ని తీసేసుకుంటున్నారు. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నా మీకు సలహా ఏంటి అంటే, సాధ్యమైనంత వరకు నీకు అది తప్పని నీకు తప్పనిసరిగా ఆ వస్తువు కావాలి అని అనిపిస్తే తప్ప వాటి జోలికి పోవద్దు. నీకు బండి నిజంగా నీ డైలీ ఆఫీస్కి వెళ్ళి రావడానికి ఖచ్చితంగా నీకు కావాలి అనుకుంటే అలాంటి నిత్యావసర వస్తువుల్ని తీసుకోవడంలో తప్పలేదు. కానీ నీకు అవసరం ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళకి చూపించుకోవడం కోసం కార్లు తీసుకోవటం, నీకు అవసరం ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళకి చూపించుకోవడం కోసం వస్తువులు కొనటం అనేది మానుకోవటం అనేది అయితే నా మంచి సలహా. నిజంగా అది నీకు నిత్యావసరం అనుకుంటే తప్ప ఆ ఈఎంఐ అనే ట్రాప్లోకి దిగొద్దు. నేను చాలామందిని చూస్తున్నాను ఈ మధ్యన, అంటే నిజంగా నీ దగ్గర డబ్బులు ఉండి ఐఫోన్ కొనుక్కోవడంలో తప్పులేదు, కానీ చాలామంది బయట ఫ్రెండ్స్కి చూపించుకోవడానికో బంధువులకు చూపించుకోవడానికో నా దగ్గర ఐఫోన్ ఉందని చెప్పుకోవడం కోసమో లక్ష లక్షలు పెట్టి ఐఫోన్ కొంటున్నారు. నిజంగా ఆ ట్రాప్లో ఎలా పడిపోతారబ్బా వీళ్ళు అని అనిపించింది. నిజంగా నీకు ఐఫోన్ అంటే ఇష్టం ఉండి నువ్వు నిజంగా నీ దగ్గర ఆ స్తోమత ఉండి ఆ డబ్బులు నువ్వు కంఫర్టబుల్గా పే చేయగలిగే పొజిషన్లో ఉండుంటే కొనుక్కోవడంలో తప్పులేదు. కానీ ఇరవై వేలు ముప్పై వేలు జీతం వచ్చే వాళ్ళు కూడా లక్ష లక్షలు ఫోన్ కొంటుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎవరికి చూపించుకోవడం కోసం వీళ్ళు తాపత్రయపడుతున్నారు అని అనిపిస్తుంది. నిజంగా ఈ ఈఎంఐ ట్రాప్లో పడిపోయిన వాళ్ళకైతే నేను చెప్పేది అర్థమవుతుంది. సాధ్యమైనంత వరకు ఆ క్రెడిట్ కార్డ్స్ కోసము ఆ ఈజీగా లోన్స్ వచ్చేస్తున్నాయని చెప్పి అప్పులకు వెళ్ళకపోవటం మంచిదని అయితే నా ఒపీనియన్.